హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పన్నీర్ కర్రీ. చాలా సింపుల్గా, ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అవ్వాలి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్టు, పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ స్పూను గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ని వేసుకోవాలి. మనకి ఈ టమాటా ముక్కల్లా కాకుండాను టమాటా ప్యూరీలా చేసి కూడాను వేసుకోవచ్చు. మిక్సీ వేసి టమాటా అంతా ఈ విధంగా బాగా మగ్గిపోవాలి. అంతా బాగా మగ్గిన తర్వాతను ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జీడిపప్పుని వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికము, చిన్న ములక్కాడని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడాను వీటికి పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాతను మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాతను మన గ్రేవీకి చూసుకుని తగినన్ని నీరుని వేసుకోవాలి. నీరునేసి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా అంతా ఉడికి దగ్గరికి అయిన తర్వాతను పన్నీర్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మెతిని కూడా వేసి ఒకసారి కలిపి నెమ్మదిగా కలుపుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అన్నంలోకైనా చపాతీకైనా సరే. ఈ విధంగా మధ్యలో ఒకసారి కలుపుకొని ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ కొంచెం దగ్గరికి అవ్వాలి. మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలాంటి మసాలాలు లేకుండాను సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.